హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన ఆంధ్రప్రదేశ్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ని ఇప్పట్లో వర్షాలు వదిలేలా అయితే కనపడటం లేదు. బంగాళాఖాతంలోని మరో ఆవర్తనం అయితే ఏర్పడింది. ఇక ఈ నెలలోనే భారీ వర్షాలతో పాటు ఈ నెలలో ఏకంగా మూడు తుఫాన్లు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరిక జారీ చేస్తుంది. వివరాలు తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాల్లో ఇంకా వర్షాలు అయితే కురుస్తున్నాయి. వాతావరణ శాఖ ప్రస్తుత రిపోర్టు ప్రకారం బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అయితే ఇంకా కొనసాగుతుంది. ఈ ప్రభావంతో రానున్న మూడు నుంచి నాలుగు రోజుల పాటు పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక ఈ నెలలో మూడు తుఫాన్లు ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా బంగాళాఖాతంలో రెండు, అరేబియాలో మరో తుఫాన్ అయితే ఏర్పడే అవకాశం ఉందని, ముఖ్యంగా ఈ ప్రభావం ఆంధ్రప్రదేశ్పై ఎక్కువగానే ఉంటుందని అయితే వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నెల పదో తారీఖు తర్వాత కోస్తాంధ్ర జిల్లాలో మోస్తరు నుంచి అత్యంత భారీ వర్షాలకు అవకాశం ఉందని భావిస్తున్నారు. అంటే రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురవడంతో పాటు పది ఈ నెల పదో తారీఖు తర్వాత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిక జారీ చేస్తున్నారు. ముఖ్యంగా చూస్తే పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, పల్నాడులోని కొన్ని జిల్లాల్లోని కొన్ని ప్రాంతాలు, అలాగే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, ఏలూరు, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాతో పాటు ఎన్టీఆర్, గుంటూరు, కృష్ణా, బాపట్ల, ప్రకాశం జిల్లా, నెల్లూరు, తిరుపతి తిరుపతి చిత్తూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే అంచనా వేస్తోంది. మరోవైపు నిన్నటి రోజున కూడా చాలా ప్రాంతాల్లో అయితే కనుక అనకాపల్లి, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లా ఇలా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కురిశాయి. అంటే ముఖ్యంగా రాజమహేంద్రవరంలో అయితే కనుక యాభై మూడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని చెప్తున్నారు. మరికొన్ని జిల్లాల్లో తేలికపాటి వర్షాలు అయితే పడ్డాయి. ఒక పక్క జిల్లాల్లో వర్షాలు పడుతుంటే మరికొన్ని జిల్లాల్లో విచిత్రంగా ఎండ దెబ్బకు వేడి వాతావరణం నెలకొంటోంది. నెల్లూరు జిల్లా కావల్లో అయితే ఆదివారం గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీలు నమోదైంది. రాష్ట్రంలో కాస్త విచిత్రమైన వాతావరణం నెలకొంటుంటే కొన్ని జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడుతుంటే మరికొన్ని జిల్లాల్లో మాత్రం ఎండల తీవ్రత అయితే ఎక్కువగా ఉంది. సో రానున్న మూడు రోజుల పాటు కూడా ఏపీలోని పలు ప్రాంతాల్లో మళ్ళీ వర్షాలు అయితే పడతాయంటున్నారు. ఇక పదో తారీఖున తర్వాత చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిక జారీ చేశారు. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.